విశాఖలో సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవంతం కావడంతో కార్యకర్తలు, నాయకుల్లో భారీగా జోష్ పెరిగిందని వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. సోమవారం విశాఖలోని తన కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఒకవైపు బంగాళాఖాతం, మరోవైపు జన సముద్రం విశాఖలో కనిపించాయని, మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా వార్ వన్ సైడ్ అని చంద్రబాబు, పవన్ కు అర్థమైందన్నారు. కూటమి సర్వేల్లో కూడా సీఎం జగన్ గెలుస్తారని వస్తున్నాయన్నారు. చంద్రబాబు, లోకేష్లు పెద్ద అవినీతి పరులని స్వయంగా మోదీనే చెప్పారన్నారు. చంద్రబాబు, పవన్ ధైర్యం ఉంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకమని చెప్పాలన్నారు.
చాలా మాటలు మాట్లాడారు జగనన్న మీద, ఏదో రాక్షసులు, సైకోలు ఇలా అంటూ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒకటే చెప్తున్నాను, మీకంటే పెద్ద రాక్షసులు, మీకంటే పెద్ద సైకో ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ని ఓటుకు నోటు కేసులో మీరు దొరికిపోయి అక్కడి నుంచి పారిపోయి వచ్చేసి పది సంవత్సరాల ఉమ్మడి రాజధాని కారణమయ్యారు మీరు. మీకంటే సైకో, మీకంటే ఆ అవినీతి పరుడు ఎవరున్నారు చెప్పండి? మీకంటే రాక్షసుడు ఎవరున్నారు చెప్పండి? అంటే జగనన్న అంటూ ఉన్నారు మీరు, అంటే అమ్మఒడి ఇవ్వడం రాక్షసత్వమా? లేదంటే రెండు లక్షల పద్నాలుగు వేల ఉద్యోగాలు ఈ రాష్ట్ర యువతకి ఇవ్వడం రాక్షసత్వమా? మీరేమో ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నిట్ట నిలువుగా మోసం చేస్తే జగనన్న రెండు లక్షల పద్నాలుగు వేలు శాశ్వత ఉద్యోగాలు, ఆరు లక్షల ముప్పై ఐదు వేలు టోటల్ గా అన్ని రకాల ఉద్యోగాలు కలిపి ఇచ్చారే ఈ రాష్ట్రంలో, వందల కోట్లు ఇస్తానని చెప్పి. కానీ జగనన్న ప్రతి రైతు కూడా ఆర్బీకేలు ప్రవేశపెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గరికే అన్ని రకాల అందేట్టుగా, రైతులకు కావాల్సిన సౌకర్యాలన్నీ అందేట్టుగా, పథకాలు అందేట్టుగా ఈ రోజు చేసిన పరిస్థితి మీరు మర్చిపోయారా? దాన్ని రాక్షసత్వం అంటారా? ఈ రోజు రైతు భరోసా అందిస్తున్నది ఎవరు? జగనన్న కాదా? దాన్ని రాక్షసత్వం అంటారా మీరు? అలాగే తీసుకుంటే ముప్పై రెండు లక్షల ఇల్లు, ఇళ్ల పట్టాలు, ఇరవై రెండు లక్షల ఇల్లు, ఇవన్నీ కట్టివ్వడం, అది మహిళల పేరున కట్టివ్వడం రాక్షసత్వమా? అలాగే మహిళా సాధికారతకు పెద్దపీట వేయడం రాక్షసత్వమా? మీరు మీ పరిపాలనలో మహిళలు అన్ని రకాలుగా మోసపోయారు, రైతులు మోసపోయారు, నిరుద్యోగులు మోసపోయారు, అన్ని వర్గాల వారిని నిట్ట నిలువుగా మోసం చేసి తిరిగి మా మీద దండయాత్ర చేయడం ఎంతవరకు సమంజసం? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేశారో చెప్పండి అయ్యా అని మా జగనన్న మీద మాట్లాడడం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవన్నీ మా మాట్లాడడం మానుకోకపోతే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మరింత ఘోరంగా ఓటమి మీరు పాలవుతారు అనే విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను అనే విషయం మీరు గ్రహించారు కాబట్టే రకరకాలుగా ప్రజల్ని మభ్యపెట్టడానికి సూపర్ సిక్స్ అంటూ పథకాలను తీసుకొచ్చారు. ప్రజలెవరు వాటిని కూడా నమ్మలేదు. నమ్మకపోవడంతో జగనన్న మీద ఏకం హత్యాయత్నం చేసిన పరిస్థితి.
జగనన్న అనేవాడు ఉంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి, ఈ కూటమికి మనుగడ ఉండదు అని భావించి ఎంత ఘోరంగా హత్యాయత్నం చేశారు. ఆ భగవంతుడి దయ వలన ఈ రాష్ట్ర ప్రజల చల్లని దీవెనలతో జగనన్న ఆ హత్యాయత్నం నుంచి బయటపడడం జరిగింది. ఎందుకంటే జగనన్న నిజంగా ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా నా పాలన బాగుంటేనా ఓటేయండి అని చెప్పేంత ధైర్యం ఉందా? అది జగనన్న చెప్తూ ఉన్నాడు.